Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలలో 6వ రోజు మంగళవారం రాత్రి శ్రీ గోవిందరాజస్వామి వారు గజ వాహనంపై అభయమిచ్చారు. భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. హైందవ సనాతన ధర్మంలో రాజసానికి రణరంగంలో గాని, రాజు దర్బార్లో గాని, ఉత్సవంలో గాని గజానిదే అగ్రస్థానం. సాక్షాత్తు సిరుల తల్లి లక్ష్మీదేవి ఇష్ట వాహనమైన గజవాహనం స్వామివారికి వాహనంగా విశేష సేవలు అందిస్తోంది. ఈ కార్యక్రమంలో Tirumala Peddajeeyar Swamy, Chinnajeeyar Swamy, FA and CAO Balaji, ఆలయ deputy O Shanti, superintendent Mohan Rao, temple inspector Dhananjay, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సైడ్ అండి సార్, కొద్ది సైడ్ అండి సార్.